మన ప్రియులు దైవ సేవకురాలు ప్రమిళమ్మ తల్లిగారు దేవుని యొక్క పిలుపుని అందుకొని విశ్రాంతి పొందడాని కోసం దేవుని సన్నిధికి వెళ్ళారు పౌలు గారి తిమోతికి రాసిన పత్రికలు ఇలా అంటారు మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును అని దైవజండు పౌలు గారు చెప్పినట్లు మరి ప్రమిళమ్మ తల్లిగారు అద్భుతమైన సేవ చేసి నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి ఎందుకంటే వారు మన మధ్యలో ఏ విధంగా సేవ చేశారో దానికి మీరందరూ సాక్షులు గొప్ప ప్రార్థన పర్రాలు ఆ తల్లి మోకరించి ఉదయాన్నే మోకరించి ప్రార్థన చేయడం ఇస్తే సాయంకాలం వరకు అలాగే మోకాళ్ళ మీద ఉండేవారు అంతటి గొప్ప ప్రార్థన పర్రాలు అండ్ శ్రేష్టమైన సందేశాన్ని అందించి అనేక మంది ఆత్మలు ప్రభులోనికి వచ్చేటట్లు అనేకులు దేవుల్లో ఆ స్థిరపరచబడేటట్లు ఓ అద్భుతమైన సేవను మరి చేయడానికి తల్లిగారికి దేవుడు సహాయం చేశారు వారు గొప్పగా సేవ చేశారు వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నారు వేవేల ప్రజలకు లక్షలాది మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా వారు జీవించి దేవుడు వారిని ప్రేమించి అనుగ్రహించిన కుటుంబాన్ని కూడా మరి అద్భుతంగా నడిపిస్తూ వచ్చారు మరి వారి వారికి ఇచ్చిన ఆయుష్ కాలం అంతటిని పూర్తి చేసుకుని మరి ఓ జీవితాన్ని పొంది దేవుని సన్నిధికి వెళ్ళారు అక్కడ వారు విశ్రాంతి పొందుచున్నారు ఈ సమయంలో మరి ముఖ్యంగా దైవ సేవకులు సామియల్ కిరణ్ గారికి ఆ కుటుంబానికి నేను ప్రభు పేరిట ఆదరణ తెలియచేస్తున్నాను బైబిల్ మిషన్లో ఉన్న దైవ సేవకులందరూ కూడా నేను ప్రభు పేరిట ఆదరణ తెలియచేస్తున్నాను దైవ మరి సేవలో ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన సహకరణ అందిస్తూ దైవజల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉండేవారు మరి ఈ సృష్టిలో అమ్మలేని లోటును ఎవరూ తీర్చలేరు కానీ సర్వశక్తి కలిగిన దేవుడే ఇక మీదుట మరి దైవ సేవకులకి కుటుంబానికి తోడుగా ఉండి బలపరిచి మరి తల్లిగారు అద్భుతమైన సేవ చేశారు మరి మరి ఆశయాలని పూర్తి చేస్తూ దేవుని యొక్క అడుగుజాడులో మరి అన్నయ్య ఆశీర్వాదకరంగా సాగిపోవాలని బైబిల్ మిషన్ పరిచర్య మరింత దీవెనకరంగా మహిమకరంగా సాగిపోవాలని ఆశిస్తూ ఉన్నాను అదేవిధంగా మనందరికి ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది వాస్తవంగా తల్లి మనకు దూరం అవడం కొంచెం వేదనగా ఉన్నప్పటికీ ఆమె దేవుని సన్నిధిలో ఉన్నారు క్రైస్తవులమైన మనందరికి ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది యేసుక్రీస్తు ప్రభులు వారు మహిమతో త్వరగా రాబోతున్నారు ప్రభు వచ్చినప్పుడు ఖచ్చితంగా మరి మృత్యుమ మృ అమర్తిత్తును ధరించుకోవలసింది దేవుని వాక్యాలు మనం చూస్తున్న కనుక మర్త్యమైనది అమర్తిత్తును ధరించుకోవలసినదని అని లేఖనాలు రాయబడి గనుక మరి మన ప్రియ తల్లి ఆ రోజు మహిమను ధరించుకొని మరి ప్రభు ఎదుట మనం అందరూ నిలబడతామని కూడా లేఖనాలు సెలవిస్తుంది గనక దేవుని మాటలను బట్టి మనం ఒకరినొకరు ధైర్యపరుచుకొని మరి ఒకరినొకరు ఉత్సాహపరచుకొని ఆదరణ పొంది ముందుకు సాగిపోవాలని ప్రేమతో తెలియచేస్తున్నాను నిరీక్షణ లేని ఇతరుల వల్ల మనం దుఃఖపడకూడదు మరి తల్లిగారు ఒక అద్భుతమైన సేవను చేసి మనకు మాదిరి ఉంచి వెళ్ళారు కనుక మరి వారి అడుగుజాడులో మరి సంఘమంతా ముందుకు ఆశీర్వాదకరంగా సాగిపోవాలని తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను దేవుడు మిమ్మల్ని దీవించి ఆదరించుగాక చావు గోతి నిన్ను లేవనేతి దయను కృపను జీవకీరి సిరసు మీద జీవకీరి కారణము ప్రియులు దైవ సేవకులు అబ్రహాము గారు ఓసన్నా మినిస్ట్రించి చక్కటి ఆదరణ విషయాలు తెలియజేశారు మరి మీకు తెలుసో తెలీదు మన సభలు జనవరిలో జరగబోతున్నాయంటే డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నుండి జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు అమ్మగారు మహాసభల ప్రాంగణానికి వెళ్ళి అక్కడ మోకరించి ప్రార్థన చేసేవారు సోమవారం కాకాంతోట పనంతా ముగించుకొని చీకటి పడిపోయిన తర్వాత జ డిసెంబర్ నెలలో అంత చీకటిగా ఉండేది మన సభల స్థలంలో గ్రౌండ్లో లైట్లు ఉండేవి కాదు అయినా సరే చీకట్లోనే వెళ్ళిపోయి బిల్డింగ్ దగ్గర ఉన్న మెట్ల మీద పట్టాయి ఉంటే పట్టా వేసుకొని అలా కూర్చొని నెల రోజులు ప్రార్థన చేసినటువంటి ప్రార్థనా పర్రాలు ఆ తల్లి యొక్క ప్రార్థనే ఇప్పుడు అందరినీ ఈ స్థితిలో నిలబెట్టింది తెల్లవారుజామున మూడింటికి లేచి అమ్మ ప్రార్థన చేయడమే కాకుండా అక్కలందరినీ కూడా ప్రార్థన చేయడానికి రండి అని తీసుకెళ్లి టవర్లో వారు ఏ సమస్య వచ్చినా ప్రార్థన చేయించారు కనుక ఆ ప్రార్థనమే బలమే మనందరినీ ఈ రోజు నిలబెట్టింది చక్కటి ఆదరణ విషయాలు తెలియజేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు